హాయ్ ఫ్రెండ్స్, అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు వచ్చి మాది పప్పు గోంగూర. ఇద్దరు పిల్లలు అయితే పోటీ పెట్టుకుంటారు. చూడండి ఎవరు గెలుస్తారో ఇద్దరు ఇట్లా.
రేపటి నుంచి ప్రారంభం సాయంత్రం 6:30 మన జెమిని టీవీలో.
మంచిగా తిన్నాను.
ఈ గ్రాండ్ అకేషన్ కి ఒక రాయల్ టచ్ ఇవ్వాలిగా.
లుంగి కాదు, రమేష్ లుంగి అనండి.
Soft and light cambric cloth digital designs లో కాటన్ మాత్రమే.
ఇది చూడు,
ఇదే రాయల్ టచ్ కలెక్షన్.
మంచిగా అన్నంకి వెళ్ళిస్తుంది.
అచ్చ తెలుగు పంచి కట్టి ఆహా యువరాజులా తరలి వచ్చాడు మా పెళ్లి కొడుకు. మహారాజుల్లా పట్టు పంచలు కట్టి మా యువరాణిని తోడుకుని వస్తున్నారు మేనమామ.
ఇద్దరు ఇట్లా శివనే గెలుస్తట్టున్నాడు. ఇక
పట్టు ధోవతి కట్టుకున్న పెద్దవారు ఆశీర్వదించగా సాంప్రదాయ దుస్తుల సాక్షిగా ఒక్కటవుతున్నాయి రెండు హృదయాలు.
ఫాస్ట్ ఫాస్ట్గా తింటాడు.
బంధువులు కూడగా, పూదండలు మారగా, కొంగు ముడిపడగా. ఇలాంటి ఆత్మీయ అనుబంధాలు మాత్రమే కాక అద్భుతమైన పట్టు పంచలతో కలకలలాడే ఈ కళ్యాణం రామ్రాజ్ కళ్యాణం.
ఉడకలేదా గోంగూర?
ఈ హాస్టల్లో కేవలం 500 మంది పిల్లలే కాదు, 500 మంది అమ్మల భరోసా కూడా ఉంటుంది. అంటే డెంగ్యూ మలేరియా తెచ్చే దోమలు ఏ మాత్రం ఉండవు.
శివ గెలుస్తాడా, ఐషు గెలుస్తుందా చూద్దాం ఫ్రెండ్స్.
సిస్టర్స్ ఆల్ అవుట్, ఎందుకంటే మేము ఛాన్స్ తీసుకోలేము.
కేవలం ఆల్ అవుట్ మాత్రమే ఇండియన్ మెడికల్ అసోసియేషన్ ద్వారా ప్రమాణితమైంది. ఇది డెంగ్యూ, మలేరియా, చికెన్ గున్యా విస్తరింపజేసి దోమను చంపేస్తుంది. అయితే మీరు ఛాన్స్ తీసుకుంటారా లేక ఆల్ అవుట్?
అసలు ప్రోటీనెక్స్ లో ఏమున్నాయి? దీనిలో ఉన్నాయి 34% ప్రోటీన్ మరియు బయోటిన్. ఇవి బాడీ మరియు మైండ్ ని హెల్తీగా ఉంచడానికి సహాయపడతాయి. 8 వారాల్లోనే మార్పు కనిపిస్తుంది.
अरे तुमने मिंत्रा का ट्रिपल डिस्काउंट वाला ऑफर सुना? क्या क्या क्या? ट्रिपल डिस्काउंट मिलेगा तो ट्रिपल शॉक तो लगेगा ही ना। मत जा, मत जा, मत जा।
Get triple discounts only during Myntra's Big Fashion Festival. Coming soon. Wishlist now.
ఇది డీప్ స్లీప్ ప్రపంచం.
శివదైతే ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతుంది ఫ్రెండ్స్.
దీనిలో ఉంది డీప్ అబ్సార్ప్షన్, తడి లేకుండా బెస్ట్ అబ్సార్బెంట్ మ్యామీ పోపో ప్యాంట్స్ తో పాటు. దీని ఎక్స్ట్రా మూడవ లేయర్ ఇంకా డీప్ గ్రూప్ మూత్రాన్ని గ్రహిస్తుంది తడి లేకుండా. ఇంకా థై లీకేజ్ నుంచి ఇస్తుంది రెట్టింపు ప్రొటెక్షన్. లీకేజ్ నుంచి రక్షిస్తుంది, మంచి నిద్రని తెస్తుంది. కొబ్బరి సారం యొక్క మంచితనం బేబీ చర్మాన్ని ఉంచుతుంది సున్నితంగా. Try now.
Very good Shiva.
ఓహో, లైట్ పోయింది.
శివదైతే అన్నం అంతా అయిపోయింది.
మొదట పాత మషిన్ ఆగిపోతుంది. ఇక తర్వాత దోమల కారణంగా బాబు లేస్తాడు.
కానీ ఇప్పుడు ఆ బాధ లేదు. పాత గుడ్ నైట్ తో పోలిస్తే కొత్త గుడ్ నైట్ అడ్వాన్స్డ్ ఫార్ములాతో తయారైంది.
అయిపోయింది శివ, వెరీ గుడ్.
ఇది నడుస్తుంది కరెంటు పోయిన 2 గంటల తర్వాత వరకు.
అయిపోయింది శివది అంతా.
కొత్త good night liquid.
Amazon Great Indian Festival. Get blockbuster deals on latest.